జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలకు బెల్లం గనక అందించినట్లయితే ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చివరి వరకు వీడియో చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. గొర్రెలు మరియు మేకలు వ్యాధి బారిన పడినప్పుడు రైతులు అధిక మొత్తంలో మందుల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇవి తిరిగి తొందరగా కోలుకోవడానికి రైతులు లివర్ టానిక్స్, బి కాంప్లెక్స్ ఇంజక్షన్లు, కొన్నిసార్లు రక్తంలో గ్లూకోజ్ లాంటివి ఎక్కించాల్సి ఉంటుంది. దీనివల్ల రైతుకి తిరిగి ఖర్చు మరియు శ్రమ అధికంగా ఉంటుంది. సో ఈ వ్యాధి బారిన పడిన జీవాలకు గనక మనం బెల్లాన్ని కనుక అందించినట్లయితే జీవాలకు కావాల్సినంత శక్తి చేకూరి తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. జీవాలకు తక్షణం ఎనర్జీ ఇచ్చే ఏకైక పదార్థం బెల్లం. ఈ బెల్లంలో బి కాంప్లెక్స్ విటమిన్స్ సమృద్ధిగా ఉండడం వల్ల జీవాలకు శక్తితో పాటు ఈ బి కాంప్లెక్స్ ప్రొడక్షన్ బాడీలో జరగడం వల్ల ఆకలి పెరిగి మేత మేయడం వంటివి జరుగుతుంది. అలాగే ఈ బెల్లంలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఉండడం వల్ల ఈనిన జీవాలకు తొందరగా పాలు వచ్చే అవకాశం ఉండి మనం పిల్లల్ని కూడా కాపాడుకోవచ్చు. చూడి జీవాలకు ఈనే వారం ముందు కనుక మనం బెల్లం కనుక అందించినట్లయితే దానికి ఈనడానికి కావాల్సిన శక్తి చేకూరి ఈ ఈనడం అనేది కష్టతరం కాకుండా సులభంగా అవుతుంది. అలాగే కొన్నిసార్లు గొర్రెలు మరియు మేకలు మాయ వేయడానికి ఇబ్బంది పడుతుంటాయి. అప్పుడు రైతులు మళ్ళీ మందులు వాడాల్సి ఉంటుంది. సో మనం ఈనే ఒక వారం ముందే మనం కనుక బెల్లం వాటికి పెట్టినట్లయితే ఈ డెలివరీ సులభం అవడంతో పాటు ఈ మాయ పడకపోవడం అంటే ఇబ్బంది లేకుండా మనం జీవంని కాపాడుకోవచ్చు. అలాగే ఈనిన తర్వాత అధిక మొత్తంలో శక్తి ఉండడం వల్ల ఈ పాలు అనేది త్వరగా వచ్చి పిల్లలకు సమృద్ధిగా పాలు అందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే జీవాలు వ్యాధి బారిన పడినప్పుడు రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పడిపోయి రక్తహీనత అనేది తరచుగా చూస్తుంటాము. ఈ రక్తహీనత వచ్చినప్పుడు ఈ జీవక్రియలు మందగించి జీవాలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బెల్లం కనుక అందించినట్లయితే బెల్లంలో అధిక మొత్తంలో ఐరన్ ఉండడం వల్ల ఈ ఎర్ర రక్త కణాలు సమృద్ధిగా జీవంలోకి తయారయ్యి జీవాలకు రక్తహీనత రాకుండా మనం చూసుకోవచ్చు. అలాగే జీవానికి మనం ఈ బెల్లం కనుక అందించినప్పుడు ఈ అరల పొట్టలో సులభంగా జీర్ణమై జీవం యొక్క జీర్ణక్రియలు పెంచి జీవం ఎక్కువ మేత మేసే విధంగా చేసి ఆరోగ్యకరంగా ఉంచుతుంది. చూడి జీవాలకు మనం ఈ బెల్లం అందించినప్పుడు ఈ గర్భాశయంలో పిండం పెరుగుదలకు మరియు పిండానికి కావాల్సిన శక్తిని ఈ బెల్లం అనేది అందిస్తుంది.
ఈ బెల్లం అనేది అన్ని రకాల జీవాలకు, చూడు జీవాలకు, పాలిచ్చే జీవాలకు అన్నిటికీ వాడుకోవచ్చు. అలాగే గొర్రెలకు ముప్పై గ్రాముల వరకు, మేకలకు యాభై గ్రాముల వరకు, కొదమలకు, గొర్రె పొట్టేలు పెంపకం చేస్తున్న వారు పది గ్రాముల వరకు ఒక రోజుకి వాడుకోవచ్చు. ఈ వాడుకునేది అన్ని రోజులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నుంచి పది రోజుల వరకు మనం జీవాలకి అందించుకున్నట్లయితే అధిక మొత్తంలో శక్తి చేకూరి అవి ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఏ విధంగా ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే నీళ్ళలో కలిపి ఇవ్వచ్చు, లేదా దాణాలో కలిపి ఇవ్వచ్చు. అలా తీసుకున్నట్లయితే నోటిలో డైరెక్ట్గా కూడా మనం అందించుకోవచ్చు. జీవాలకు బెల్లం కనుక అందించినట్లయితే అధిక మొత్తంలో కాల్షియం మరియు ఫాస్ఫరస్, అలాగే బి కాంప్లెక్స్ విటమిన్లు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ బెల్లంలో అధిక మొత్తంలో ఖనిజ లవణాలు ఉండడం వల్ల జీవాలకు మనం మినరల్ మిక్చర్ ఇచ్చినట్టు అవుతుంది. దీనివల్ల రోగ నిరోధక శక్తి అధిక మొత్తంలో ఉండి జీవాలకు వ్యాధులు రాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ బెల్లం వాడడం వల్ల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రైతులు బెల్లం కనుక అందించినట్లయితే జీవాలకు చాలా వరకు ఈ ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే రైతుకు ఖర్చు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.